Friends, welcome to our channel. Me Devi vijay vlogsకి welcome. Channel కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో అయితే నోములు అనమాట, కార్తీక నోములు. కొత్త ఇంట్లో కొత్త కొత్త నోము అయితే చేసుకుంటున్నాం అనమాట, కార్తీక నోము. ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ అనమాట. ఇంకా మా మమ్మీ వాళ్ళు, సిస్టర్ వాళ్ళందరికైతే, రిలేటివ్స్ అందరిని అయితే ఇన్వైట్ అయితే చేసాం. అయితే ఈవినింగ్ నైట్కి అనమాట నోములు. ఇంకా ఇప్పటి నుంచే పనులు ఉంటాయి కదా, ఇంకా ఫ్లవర్స్ అవన్నీ డెకరేషన్ చేయడానికైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాం. కొంతసేపు కొంచెం ఖాళీ దొరికిందని కూర్చున్నాను అనమాట. మమ్మీ వాళ్ళైతే ఆన్ the వేలో అయితే ఉన్నారంట, వాళ్ళు వస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలి. అంటే నేనైతే ఫాస్టింగే, కానీ ఇంకా అత్తయ్య, మాయ, మమ్మీ, డాడీ వాళ్ళు వస్తున్నారు కదా, ఇంకా వాళ్ళైతే ఏదో ఒకటి వంట చేయాలి కదా అని చెప్పి ఇప్పుడైతే వంట చేయాలి. మేకులు కొడితే అప్పుడు సరిపోయింది, అప్పుడు స్ట్రైట్గా వచ్చేసింది. మధ్యలో ఒక మేకు ఉండాలి, అప్పుడు సెట్ అయిపోయింది.
ఇంకా నైట్ ముత్తైదులకి అయితే తాంబూలం ఇవ్వడానికి అయితే మమ్మీ ఏమో ప్యాకింగ్ చేస్తుంది, గిఫ్ట్ ప్యాకింగ్. తాంబూలమును జా బ్లౌజ్ పీస్ దాంట్లో పెడుతుంది అనమాట. ఇంకా నేను ఫ్రూట్స్, ఫ్లవర్స్ అవన్నీ అయితే రెడీ చేసుకుని ఉంచుకున్నాను అనమాట పూజ దగ్గర సర్దుకోవడానికి.
అమ్మవారి ప్రసాదం అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. గౌరమ్మకు పెడతారు కదా దేవుడి దగ్గరికి అయితే గారెలు, పూర్ణం వచ్చేసి అప్పాలేదో అంటారు, అవైతే పెట్టాలన్నమాట. అవి మాకు వచ్చేసి లెవెన్ లెవెన్ పెడతారు. ఇది వచ్చేసి పరమాణం అనమాట. ఈ ప్రసాదం వచ్చేసి మా ఇంటి వాళ్ళే తినాలన్నమాట, వేరే ఇంటి పేరు ఉన్న వాళ్ళు మాత్రం తినకూడదు.
ఇంకా వంట దగ్గర అయితే మమ్మీ నేనైతే ఇంకా ప్రసాదాలు అయితే రెడీ చేస్తాను అనమాట. నాకు అప్పాలు చేయడం అయితే నాకు రాదనమాట, అందుకోసం అని చెప్పి మమ్మీ అయితే హెల్ప్ చేస్తుంది, తనే వేస్తుంది అనమాట, రెడీ చేస్తుంది.
విడిపోతే కలిసి ఉంటే కలదు, విడిపోతే ఏముంది, గోడలు లేచిపోతా ఉంటాయి.
చిట్టి చిట్టి గారెలు మా గుంటూరులో ఇలాగే అమ్ముతారు.
ఇంకా ప్రసాదాలు అవన్నీ రెడీ చేసేసాం కదా. ఇంకా అమ్మ చేసేసింది, అన్నీ ప్రసాదాలు రెడీ చేసేసింది. ఎవరైనా ఆడపిల్లలు అమ్మోళ్ళు కనబడితే చాలు కదా, ఏ పనైనా అప్పచెప్పేస్తాం అంతే. ఏంటో బద్ధకం వచ్చేస్తే అమ్మని చూడగానే అదే బద్ధకం వచ్చేస్తుంది అనమాట. మా అమ్మోళ్ళు కూడా కూతురు ఒక్కదా ఒకటే చేసుకుంటుంది కదా అని చెప్పి వాళ్ళు హెల్ప్ చేసేస్తారు. మేము సరే చేసే మమ్మీ అని చెప్పి మేము అప్పచెప్పేస్తాం. ఎవరింట్లో అయినా అలా జరిగే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది. అయితే ఇల్లంతా ఇలా డెకరేషన్ అయితే చేసాం ఫ్రెండ్స్, ఫ్లవర్స్ అవన్నీ. ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది కానీ చాలా లేట్ అయిపోయింది. అయితే డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా మమ్మీ అత్తయ్య గారేమో ఇంకా మందిరం అయితే రెడీ చేస్తున్నారు. ఆ మందిరం అద్దెకైతే తెచ్చామన్నమాట. అవన్నీ సర్దుకొని ఉంచుకున్నాను కదా, ఇంకా రాగానే ఇంకా రెడీ చేయడం అయితే స్టార్ట్ చేసాం. సర్దటం అయితే ఫోర్కి స్టార్ట్ చేసాం అనమాట, ఫోర్ పిఎంకి. పిల్లల్ని అయితే ఇంకా స్కూల్కి అయితే పంపించేసాను ఆ రోజు, ఎందుకంటే ఇంకా ఇంట్లో ఉంటే గొడవ చేసేస్తారని చెప్పి. పూజ దగ్గర అయితే ఇంకా సర్దుతున్నాం అనమాట. మందిరం బొట్లు అవన్నీ పెట్టేసి ఇంకా కలసం కలసం రెడీ అయితే చేస్తున్నాం అత్తయ్య నేనైతే. జాకెట్ ముక్క అవన్నీ ఇలాగ పెడతాం అనమాట కలసం దగ్గర. లాస్ట్ ఇయర్ కూడా చూపించాను, ఈసారి కూడా చూపిస్తాను అనమాట. నేనైతే సర్దడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు అత్తయ్య లేకపోతే మా తోటికోడలు వాళ్ళిద్దరే చేస్తారు పూజ దగ్గర. ఈసారి నేర్చుకుందాం అని చెప్పి నేనే సర్దుతున్నాను అనమాట. అవన్నీ అత్తయ్య ఏమో ఇలా చెయ్యి ఇలా చెయ్యి అంటే ఇవన్నీ పెడుతున్నాను, నేనే సర్దుతున్నాను, నాకు అలవాటు అయింది కదా అని చెప్పి. ఇంకా పూజ దగ్గర అయితే అన్నీ సర్దేశాం కదా. ఇంకా ఈవినింగ్ సిక్స్కి అయితే స్టార్ట్ చేసాం పూజ. నేనైతే ఇలా రెడీ అయిపోయాను ఫ్రెండ్స్. పట్టు శారీ అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా తోరణాలు అవన్నీ అయితే ఇలా కట్టుకుంటాం. మా మహిత అయితే ఇంకా జడేసుకుందనమాట, బారు జడ సవరం వేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ తిరుగుతుంది. ఆడపిల్లలు అలా తిరుగుతుంటేనే ఇల్లంతా లక్ష్మీదేవి తిరిగినట్టు ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా వెనకాలేమో పూలు అవన్నీ అయితే కడుతున్నారనమాట. మీటింగ్ పెట్టేవాళ్ళు మీటింగ్ పెట్టారు.
హాట్ ఏముంది, స్వీటేగా. హాట్ అంటే అప్పాలు అవి పెట్టాం.
ఇంకా ఇటేమో ప్రసాదం పూజ అంతా అయిపోయిందనమాట మాది.
అవే అవే
వెళ్దామా?
ఇంకా ప్రసాదం దగ్గరికి అయితే వచ్చేసాం.
జర జర చాలితే.
దేవుడి అమ్మవారికి అయితే ప్రసాదం అయితే నైవేద్యం అయితే పెట్టేస్తున్నాం అత్తయ్య నేను.
కొద్ది ముందు పెట్టడానికి మంచి ప్లానింగ్ ఉంది సార్. ఈ గురికి పెడితే దుబ్బేస్తా భయం వేస్తుంది. ఆ?
ఏది
చెప్పాను కదా, ప్రసాదం వచ్చేసి మా ఇంటి పేరు
మనం గురికి పెడదాం, సాంగ్ చూస్తున్నాం.
సాంగ్
వాళ్ళే తినాలి
సాంగ్.
ఫస్ట్ లో పెట్టాం,
ఆ ప్రసాదమే.
ఆ.
మొత్తం వేసే ఇంకెందుకు?
ఎగిరిపోయింది.
ఇంకా మావయ్య అయినా ఏదో దీనంగా పూజ అయితే ఇంకా చేస్తూనే ఉన్నారు. ఇంకా డెకరేషన్ అయితే పూజ దగ్గర ఇలా చేసామన్నమాట.
ఇంకా మార్నింగ్ నుంచి ఉపవాసం అయితే ఉన్నాం కదా, మూడు వందల అరవై రోజుల ఒత్తులు అయితే వెలిగిస్తున్నాం ఇద్దరం కలిసి. ఇంకా పూజ అదంతా అయిపోయింది కదా, ఆ మూడు వందల అరవై రోజుల ఒత్తులు అవన్నీ వెలిగించేసాక ఇంకా ఫస్ట్ ఏమో పుట్టింటోళ్ళు బట్టలు పెట్టాలి అంటే ఇంకా ఏమో బట్టలు అయితే మమ్మీ వాళ్ళు అయితే పెడుతున్నారనమాట. నాకు తెచ్చిన శారీ అనమాట ఆ రోజు. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు ఇప్పుడు దాకా మా వీడియోలు అయితే కనబడలేదనమాట. అన్నయ్య వదిన అవుతారు, మా పెద్ద మా సొంత పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి అనమాట. ఇంకా అందరు బట్టలు అయితే స్టార్ట్ చేశారు బట్టలు పెట్టడం. అమ్మమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, ఇంకా ఇంకా మా ఇంకో మావయ్య, ఇంకా అందరూ మా చెల్లెళ్ళు. అయితే ఇద్దరు సిస్టర్స్ అయితే మిస్ అయ్యారు అనమాట ఇందులో. ఎందుకంటే మా సిస్టర్స్ ఒకళ్ళేమో టూర్ అయితే వెళ్ళారు వాళ్ళు అప్పుడు, ఇంకో సిస్టర్ ఏమో ఇంకా లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఇంకా తనైతే రాలేదనమాట. ఆ నోముల రోజు అయితే మా టూ సిస్టర్స్ అయితే మిస్ అయిపోయారు. బ్రౌన్ కలర్ శారీ అమ్మమ్మ వాళ్ళు పెట్టారు, పైన ఉన్న శారీ ఏమో చెల్లెళ్ళు పెట్టారు. ఇంకా పూజ అదంతా అయిపోయింది కదా, ఇంకా మేమైతే మీటింగ్ పెట్టాం. కింద ఆల్రెడీ ఏమో డిన్నర్ అవన్నీ స్టార్ట్ చేసేసాం అనమాట. అన్ని క్యాటరింగ్ అయితే ఇచ్చేసాం. కాకపోతే ఆ రోజు స్వాములకి అయితే పిలిచాం అన్నమాట. ఆ స్వాములు ఇంకా రాలేదు అప్పటికి, అయ్యప్ప స్వాములు, భవానీలు అవందరూ. ఇంకా వాళ్ళ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాం మేము. ఆ రోజు అయితే చాలా లేట్ అయిపోయింది వాళ్ళు వచ్చేటప్పటికి.
దైవమే, కలియుగ వరదనే, సర్వలోక నిర్మాణ ధనవంతర మూర్తియే, మహిషాసుర మర్దనే, పుష్కరనాథనే, వాహనే, వత్సలనే, నాథనే, వాసనే, గిరీశనే.
కొండలు దాటుకుని గుండెల నింపుకుని ఓమని కంఠ చేరితిమయ్యా. నీ కరిమల క్షేత్రం కలియుగ వరము కదా, ఇరుముడి కట్టు శబరిమలకి నెయ్యభిషేకం మణికంఠునికి.
ఇరుముడి కట్టు శబరిమలకి నెయ్యభిషేకం మణికంఠునికి.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్య. కొండలు దాటుకుని గుండెల నింపుకుని ఓమని కంఠ చేరితిమయ్యా.
కరిమల క్షేత్రం కలియుగ వరము కదా.
ఇంకా భోజనాలు అవన్నీ అయితే చేయాలి. ఈరోజు మాత్రం మామూలుగా అలసిపోలేదు. పైకి కిందకి తిరగడం, ఆ రిలేటివ్స్ వచ్చారు కదా వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి, చాలా పని ఉంటుంది. ఇంకా స్వాములకి కూడా పిలిచామన్నమాట, అయ్యప్ప భజన కూడా పెట్టించాం.
ప్రతిరోజు పండుగ రోజే సరదాలు తోడుంటే, ప్రతి ఋతువు పువ్వుల ఋతువే చిరునవ్వు పూస్తుంటే, మదిలోన ఆనందాల మెరుపులు మొదలైతే, ప్రతి చినుకు తేనేలే బ్రతుకంత తీపేలే, ప్రతి మలుపు మమతేలే కథలే. ప్రతిరోజు పండుగ రోజే సరదాలు తోడుంటే, ప్రతి ఋతువు పువ్వుల ఋతువే చిరునవ్వు పూస్తుంటే, మదిలోన ఆనందాల మెరుపులు మొదలైతే, ప్రతి చినుకు తేనేలే బ్రతుకంత తీపేలే, ప్రతి మలుపు మమతేలే కథలే. ప్రతిరోజు పండుగ రోజే సరదాలు తోడుంటే, ప్రతి ఋతువు పువ్వుల ఋతువే చిరునవ్వు పూస్తుంటే.
ఇంకా అందరి డిన్నర్ అయ్యప్ప స్వాములు వాళ్ళు కూడా టిఫిన్ అదంతా చేశాక ఇంకా మేమైతే లాస్ట్లో అయితే కూర్చున్నాం అనమాట. అందరూ హ్యాపీగా తిని మాకు తృప్తిగా ఆశీర్వదిస్తే మేము తృప్తిగా మేము తిన్నట్టే అనమాట. ఇంకా అందరూ ఎవరిళ్ళకి వాళ్ళ ఇంకా నైట్ అయితే బయలుదేరిపోయారు అందరూ. మా చెల్లె వాళ్ళ ఇంటికి మా దీక్ష వెళ్తానని పేచి, మా చెల్లెళ్ళ అబ్బాయి చూడండి ఫేస్ తంది, దీక్ష వస్తే రెండో రోజు స్కూల్స్ వెళ్ళకుండా ఉండొచ్చు అని చెప్పి వాడి ప్లాన్. మా దీక్ష ప్లాన్ కూడా ఏ అక్కడ ఉంటే స్కూల్ పంపించాను కదా అని తన ప్లాన్ అనమాట. వీళ్ళిద్దరు ప్లాన్స్ వేసుకొని నేను వెళ్తాను నేను వెళ్తాను అని చెప్తే ఇంక నేనైతే దీక్షని అయితే పంపించలేదు. ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ గౌరీదేవి పూజ అదంతా ఉందని చెప్పి ఇంకా ఇంటికి అయితే లైటింగ్స్ అయితే ఇలా పెట్టించామన్నమాట. ఇంకా అందరం బయట నుంచున్నాం, అందరినీ సెండ్ అప్ చేసి ఇంకా అప్పటికే నిద్ర అయితే ఫుల్గా వచ్చేస్తుంది. ఇంకా అలసిపోయాం కదా మార్నింగ్ నుంచి తిరిగి ఉపవాసం అదంతా ఉండేటప్పటికి. ఇంకా ఫంక్షన్ అంటే తెలిసిందే కాబట్టి ఎంత పని ఉంటుంది, ఎంత స్ట్రైన్ అయిపోతాం మీకు తెలుసు.
ఫ్రెండ్స్ నార్మల్ అయితే అయిపోయింది, రిలేటివ్స్ అందరు వెళ్ళిపోయారు. ఇంకా మమ్మీ పిన్ని ఇంకా మేమైతే ఉన్నాం.
ఇదా అన్నీ సర్దుతున్నారు. ఇంకా నా ఓపిక అయిపోయింది, ఇంక నేను చేయను, ఇంకెళ్ళి పడుకోవడం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మా నోములు ఎలా జరిగినాయి ఏంటా అనేది చూసేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends, bye bye, good night. పొద్దున్న చేసుకోవచ్చు, ఊరుకోవచ్చు కదా. ఇప్పుడు పొద్దున వచ్చి ఓయ్ పొద్దున్న చేసుకోవచ్చు, వచ్చేయండి మార్నింగ్. ఇప్పుడు ఎక్కడ ఇంకెందుకు వాళ్ళు చేసి చేయించలేం, ఇంకా మేము చేసే ఓపిక లేదు, ఇంకా అయిపోయింది. అబ్బో
ఇదే బుద్ధి.
ఆయ్ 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 ఆయ్.